హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నిన్న మా పాప బర్త్డే స్పెషల్ మేము చికెన్ బిర్యానీ చేసామండి. మా అమ్మ స్టైల్లో చికెన్ బిర్యానీ ఎలా చేసిందో మీకు కూడా చూపించాలనిపించి నేను వీడియో షూట్ చేశాను. మా అమ్మ బిర్యానీ చాలా అంటే చాలా బాగా చేస్తుందండి, దమ్ స్టైల్లో చేస్తుంది. ఒక్కసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి, సూపర్ అంటారు. ఇప్పుడు ముందుగా మనం ఈ బిర్యానీ కోసం ఏమేం కావాలి, ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఒక వన్ కేజీ చికెన్ని ముందుగా కడిగేసి కొద్దిసేపు లో మంట మీద ఒక రెండు నిమిషాలు ఏదైనా గిన్నెలో పెట్టేస్తే అందులో నీళ్లు ఊరుతాయి. అవి పక్కకు తీసేసుకొని చికెన్ సపరేట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు చేయాలంటే చికెన్ నీసు వాసన ఉండదండి, అందుకోసమే మేము ఇలా చేస్తాం. ఏ చికెన్ కర్రీ చేసినా కూడా ఇలానే చేస్తాము. తర్వాత అలా సపరేట్ చేసుకున్న తర్వాత అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ కేజీ చికెన్లోకి ఒక రెండు స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ధనియా పౌడర్, ఒక స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, రెండు స్పూన్లు బిర్యానీ మసాలా తీసుకున్నాము. మేము రెడీమేడ్ బిర్యానీ మసాలా తీసుకున్నాము. మీరు కావాలంటే ఇంట్లో చేసుకుంటారు కదా, అదైనా వేసుకోవచ్చు, రెడీమేడ్దైనా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్ది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పెరుగు ప్యాకెట్లు టెన్ రూపీస్ ఉంటాయి కదండి అంగిట్లో, అవి మేము ఒక వన్ అండ్ హాఫ్ తీసుకున్నాము. ఒకటి ఫుల్ అంతా వేసేసి ఇంకొక దాంట్లో హాఫ్ వేసాము. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి ఇందులోకి యాడ్ చేయము, పెరుగుతోనే మనం అంతా మ్యాగ్నేట్ చేసి బాగా చికెన్కి పట్టే వరకు కలుపుకోవాలి. అందుకు సరిపడా పెరుగు వేసుకోవాలి. మాకైతే వన్ అండ్ హాఫ్ పట్టింది, మీరు రెండు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి మధ్యకు తరుక్కొని అవి కూడా వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఒక నిమ్మకాయ మొత్తం ఇందులో పిండేసుకొని ఈ మసాలా అంతా బాగా పట్టే వరకు, సారీ ఆనియన్ కూడా ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి నూనెలో ఫ్రై చేసేసుకొని వేసుకోవాలి. ఇలా ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ చూద్దాము. వన్ కేజీ చికెన్లోకి వన్ కేజీ కంటే ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ బియ్యం తీసుకున్నాము. సరికి సరికైనా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా బియ్యం కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఇవన్నీ వేసి పెట్టుకున్న చికెన్ని బాగా కలుపుకుందాము.
ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత చికెన్ని బాగా కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయినా సరే మసాలాలన్నీ పట్టే వరకు చికెన్ని బాగా కలుపుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, పెరుగుతోనే ఇదంతా బాగా కలిసిపోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయినా దీన్ని మూత పెట్టేసుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా సరే మ్యాగ్నేట్ చేసుకుంటే చికెన్ తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకుందాము. చికెన్ అంతా వేసేసుకొని నీళ్ళు సారీ ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా దీన్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నైంటీ పర్సెంట్ చికెన్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మీ కుక్కర్ని కెపాసిటీ పట్టి విజిల్స్ పెట్టుకోండి. మాకైతే రెండు విజిల్స్కి పూర్తిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన చికెన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా రైస్ వండుకోవడానికి ఒక పెద్ద బాణీ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని అందులోనే కొంచెం సాల్టు, ఒక ఒకటిన్నర స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని అందులోకి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందులోకే బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. బిర్యానీ మసాలా అంటే రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం చెక్క కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎసర్ని బాగా మరగనిద్దాము. ఇలా ఎసరంతా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యంని ఇందులో వేసి ఉడికించుకోవాలి. రైస్ నైంటీ పర్సెంట్ ఇక్కడే ఉడికిపోవాలండి. టెన్ పర్సెంట్ మాత్రమే మనం దమ్ చేసుకునేటప్పుడు కుక్ అవుతుంది. చికెన్ కానీ రైస్ కానీ నైంటీ పర్సెంట్ వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించేసుకున్న రైస్ని కొద్దిసేపు ఆరనిద్దాము. ఇలా కొంచెం ఆరిన తర్వాత ఒక పెద్ద బాణి తీసుకొని, అదే రైస్కి సరిపడా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ముందుగా రైస్ వండుకున్న రైస్ ఒక లేయర్ వేసుకోవాలి. ఒక లేయర్ రైస్ వేసుకున్న తర్వాత అందులోకే ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకొని, ఫుడ్ కలర్ ఉంటుంది కదా, మేము టూ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాము. మీకు ఏ కలర్ అవైలబుల్గా ఉంటే ఆ కలర్ తీసుకొని కొన్ని పాలల్లో మిక్స్ చేసుకొని అది కూడా కొన్ని వేసుకోవాలి. రైస్ మీద నెయ్యి వేసుకున్న తర్వాత కలర్ వేసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇంకొక లేయర్ వేసుకోవాలి. ఇలా చికెన్ అంతా ఇంకొక లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇలా లేయర్ లాగా ఒక త్రీ లేయర్స్ అన్నా సరే వేసుకోవాలి.
కలర్ వేయడం వల్ల చాలా టేస్టీగా సారీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. పాలు వేయడం వల్ల టేస్టీ కూడా ఉంటుంది. కలర్ అవాయిడ్ చేసుకోవాలనుకునే వాళ్ళు పాలు మాత్రమే తీసుకోండి. అలాగే మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నవి హాఫ్ వరకు మనం చికెన్లోకి వేసుకుంటాం కదా, ఇంకో హాఫ్ కొంచెం సపరేట్ చేసి కొన్ని పక్కకు తీసుకున్న తర్వాత లాస్ట్ లేయర్లో ఆ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసిన గోడంబి ఉంటుంది కదా, అది కూడా దీనిపైన వేసుకోవాలి. కాజు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి బిర్యానీ. అలా ఫ్రై చేసుకొని వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో దమ్ముకు వదిలేయాలి. ఇలా మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ. మేము చికెన్ కర్రీతో సర్వ్ చేసుకున్నాం. మీరు కావాలంటే షేర్వాతో కూడా సర్వ్ చేసేసుకోండి. పెరుగు పచ్చడితో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక బిర్యానీ రెసిపీ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.